మీ కలలను నమ్మండి. మీ గతం మీ భవిష్యత్తును నిర్ణయించరాదు. ప్రపంచ ప్రఖ్యాత వ్యక్తులైన బెన్ కార్సన్, ఒప్రా విన్‌ఫ్రే, బిల్ గేట్స్, జాయిస్ మేయర్, క్రిస్టియానో రొనాల్డో, లియోనల్ మెస్సీ, స్టీవ్ జాబ్స్, టోనీ బ్లెయిర్ యొక్క ప్రేరణ కలిగించే కొటేషన్స్ మీకోసం. ఈ ప్రపంచ ప్రఖ్యాత వ్యక్తుల జీవితాల నుండి మనం ఏమి నేర్చుకోవచ్చు? వారి కథలు మనకు ఏం చెబుతాయి? డాక్టర్ బెన్ కార్సన్. చిన్నప్పుడు చదువులో వెనుకబడి ఉన్న బెన్ కార్సన్ 1987లో ప్రపంచంలోని అత్యుత్తమ న్యూరోసర్జన్గా ఎదిగారు. నీతి: ఇబ్బందులు ఎదురైతే విజయం దగ్గరలోనే ఉందని అర్థం చేసుకుని ముందుకు సాగండి. ఒప్రా విన్‌ఫ్రే. 9 ఏళ్ల వయసులోనే లైంగిక వేధింపులకు గురైన ఓప్రా ప్రపంచంలోని అత్యంత ప్రభావవంతమైన మహిళలలో ఒకరిగా ఎదిగారు. నీతి: గతం మిమ్మల్ని నియంత్రించనివ్వకండి, భవిష్యత్తు మీదే. బిల్ గేట్స్. యూనివర్సిటీ చదువు పూర్తి చేయని బిల్ గేట్స్ ప్రపంచ కుబేరుడిగా ఎదిగారు. నీతి: ధనవంతులు కావడానికి చదువు మాత్రమే దారి కాదు. చదువు మిమ్మల్ని ధనవంతులను చేయదు, మీలోని ప్రతిభను మెరుగుపరచడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. జాయిస్ మేయర్. చిన్నతనంలో తండ్రి నుండి వేధింపులకు గురైన జాయిస్ మేయర్ నేడు ప్రపంచంలోని అత్యంత ప్రభావవంతమైన బోధకురాలిగా ఉన్నారు. నీతి: గతం మిమ్మల్ని నడిపించనివ్వండి, కానీ మిమ్మల్ని నియంత్రించనివ్వకండి. క్రిస్టియానో రొనాల్డో. తాము చాలా ధనవంతులు అవుతామని తన తండ్రికి చెప్పిన క్రిస్టియానో ఆ మాటను నిజం చేసుకున్నాడు. నీతి: మాటలకు శక్తి ఉంది. మీరు చెప్పేది నిజమని నమ్మితే అవి నిజంగా జరుగుతాయి. లియోనల్ మెస్సీ. ఫుట్బాల్ శిక్షణ కోసం టీ అమ్మి ఈరోజు ప్రపంచంలోనే అత్యుత్తమ ఫుట్బాల్ క్రీడాకారుడిగా ఎదిగారు. నీతి: కలలను నమ్మండి, గతాన్ని వదిలేయండి, మీ భవిష్యత్తును మీరే నిర్ణయించుకోండి. స్టీవ్ జాబ్స్. స్నేహితుల గదుల్లో నిద్రపోయి, కోక్ బాటిల్ అమ్మి, ఆహారం కోసం దేవాలయాలపై ఆధారపడిన స్టీవ్ జాబ్స్ యాపిల్ కంపెనీని స్థాపించారు. నీతి: ఈరోజు చిన్నగా ఉన్నంత మాత్రాన రేపు కూడా అలాగే ఉండాలని లేదు. దేవునిపై నమ్మకం ఉంచండి, అనుకున్నది సాధించండి.
టోనీ బ్లెయిర్ తనను ఫెయిల్యూర్ అని పిలిచిన ఉపాధ్యాయుల మధ్య బ్రిటన్ ప్రధానిగా ఎదిగారు. నీతి: ఇతరుల అభిప్రాయాలు మీ జీవితాన్ని నియంత్రించరాదు. చివరగా, మీ కలలను నమ్మండి. మీ గతం మీ భవిష్యత్తుని నిర్ణయించరాదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you for watching.